ఓలా జరంత ఆవుర్రు ఆవుర్రే జరంత ఆయి జరంత మన వీడియోలు కూడా జరంత చూడుర్రులా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel tunisha stories and vlogs and welcome back to another my new video. అనుకోకుండానైతే మేమైతే అందరం ఒక్కనైతే కలిసినాము. ఇక్కడ మా వాళ్ళు అయితే పోతారు. మా వదినకైతే ఏదో ట్రీట్మెంట్ అయితే జరుగుతుందంట. సో అందుకోసం అనేసి స్టిక్ చేసిర్రు అనమాట. ఫింగర్స్కి చెవులకు కూడా స్టిక్ చేసిర్రు. ఇదేంది నేను కొత్తగా చూస్తాను, ఇదే ఫస్ట్ టైం ఇట్లా చూడు అనేసి మేమైతే అక్కడ నవ్వుకుంటున్నాము. ఇంకా అక్కడ నుంచి అయితే చెన్నై షాపింగ్ మాల్కి అయితే వచ్చినాము. ఎందుకోసం అంటే ఇంకా మా పిన్ని అయితే షాపింగ్ చేస్తా అనేసి చెప్పింది. ఎప్పుడో ఆషాఢంలో చేస్తే షాపింగ్ అనేసి చెప్పింది. ఇక ఇప్పుడు శ్రావణంలో చేయాల్సి వస్తుంది. ఇప్పుడు వచ్చేది పోషమ్మ బోనాలు కదా, పోషమ్మ తల్లికి గిట్ల చీరలు పెట్టేది ఉంటుంది కదా. సో ఆషాఢంలోనైతే బోనాలు అక్కడ హైదరాబాద్లో చేస్తారు కదా, ఇక్కడ మా కాన్న అయితే పోషమ్మ బోనాలు వచ్చి శ్రావణంలో చేస్తారు. ఇక మా పిన్ని షాపింగ్ అంటే వామో మాకు తల ప్రాణం తోక కత్తది. ఎందుకంటే ఇక్కడ షాపింగ్ మాల్ ఉన్న చీరలన్నీ ఇచ్చినా కూడా తీసుకుంటుంది, వద్దనదు. అంత చీరల పిచ్చి. అబ్బా ఎన్ని చీరలు కొన్నదంటే బాబు మామూలు చీరలు కొనలేదు. ఇక చెప్పరా అదే అవ్వ బొచ్చడి చీరలు అంటానో కానీ ఎన్ని కొన్నదో చెప్పట్లేవేంది అనుకుంటారా? ఆ ఆడికే వస్తాను ఆగుర్రి. మొత్తానికైతే ఎనిమిది చీరలు అయితే కొన్నది ఉల్లా. గా ఎనిమిది చీరలకైతే ఒక్క వెయ్యి రూపాయలు అయితే అయింది. షాక్ అయ్యిల్లా నిజంగానే. ఒక్క వెయ్యి రూపాయలకైతే ఎనిమిది చీరలు అయితే ఏమో వచ్చినాయి. ఒక్కొక్కటి కేజీ సేల్ పెట్టిర్రు. ఎంత ఒక్కొక్కటి పావు కిలో పడుతుంది గంతే. కేజీకి ఫైవ్ హండ్రెడ్ పెడితే ఒక్కొక్కటి అయితే కేజీకి త్రీ హండ్రెడ్ కూడా ఉన్నాయి. మస్తు తక్కువ పడుతున్నాయి. ఇక మా పిన్ని కూడా ఎట్లా అంటే డైలీ వేర్కే కొన్నది, పార్టీ వేర్ చీరలు కాదు. ఇక డైలీ వేర్కే కదా అన్నట్టుగా మంచిగా ఉన్నాయి. మళ్ళీ మంచిగా అంటే అట్లా కూడా కాదు, మస్తున్నాయి చీరలు. మేమే షాక్ అయినాం అసలుకి గింతగానం తక్కువకి వచ్చినాయి ఏందే బాబు అనుకున్నాం. ఇక ఇంకా అంటుంది కదా ఎనిమిది చీరలు కొన్నాక అయ్యో వెయ్యి రూపాయలు కూడా కాలే కదా, తొమ్మిది వందలు చేంజ్ అయినాయి అన్నమాట. ఇంకా వెయ్యి రూపాయలు కూడా కాలేదు కదా, ఇంకా నాలుగైదు తీసుకో నా చీరలు అంటుంది బాబు. మళ్ళీ కొత్త స్టాక్ అత్తనే ఉంటుంది. ఈ కేజీ సెల్లు అప్పట్లాగా శ్రావణంలో ఆషాఢంలో నేను పెట్టట్లేదు, ఎప్పుడు పెడుతూనే ఉన్నారు. మళ్ళీ కొన్ని రోజులు అయితే దసరా బతుకమ్మ సేల్స్ అని పెడతారు, మంచి స్టాక్ వస్తుంది అప్పుడు తీసుకుంటావు పా అంటే కదలలేక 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 కదిలింది. ఇక మా చెల్లెని అయితే డ్రెస్సులు తీసుకుంటా అంటే పై సెక్షన్కి అయితే వచ్చినాము. కానీ డ్రెస్సులకైతే బీభత్సంగా రేటు ఉన్నది. ఇక మళ్ళీ వద్దులే వేరే కాడికి పోదాం అన్నట్టుగా కిందికైతే వచ్చినాము. ఇక మా పనిలో మేముంటే పాపం మా భగత్ బాబు అయితే మా మహాన్ని పట్టుకోలేక ఇక ఇదైపోయింది అనమాట. తెలుసు కదా ఆడలతో షాపింగ్ వచ్చిల్లంటే కథం గంతే. ఇక ఇక మా షాపింగ్లో మేము మునిగిపోతేనైతే మా ఆయనకైతే ఈ బ్యాంగిల్స్ బాగా నచ్చినాయట. నాకు చెప్పకుండానే మహాగాడికి అయితే మంచి బ్యాంగిల్ సెట్లు అయితే తీసుకున్నాడు, నాలుగు గాజులు అయితే తీసుకున్నాడు. ఇక ఇప్పుడైతే ఇక్కడ షాపింగ్ అంతా అయిపోయింది. ఇక మా చెల్లెని అయితే విశాల్ మార్ట్కు పోదాంపా, ఎప్పటికి విశాల్ మార్ట్ విశాల్ మార్ట్ అంటావు కదా, ఎంత తక్కువ ఉంటే అక్కడికి పోయినాక నేను కూడా చూస్తా పా, ఆడికైతే తీసుకుపో అని అయితే అన్నది. సో మాకైతే ఇక ర్యాపిడోని అయితే బుక్ చేసిండు. ఇక విశాల్ మార్ట్కి పోదామని ఇక్కడ నిల్చున్నాము. ర్యాపిడో కోసం అయితే వెయిట్ చేస్తాము. ఇక మస్తు ఆకలి అవుతుంది అసలుకి, పొద్దునకి ఇప్పుడే అప్పుడు ఎంతో గింతంత తిన్నాం. ఇక మస్తు ఘోరంగా ఆకలి అవుతుందని విశాల్ మార్ట్ దగ్గరికి పోయి అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ నడుచుకుంటా బేకరీ కాడికి అయితే వచ్చినాము. విశాల్ మార్ట్కి దగ్గరనే ఉంటుంది బేకరీ అయితే.
ఇక గీన అయితే ఎగ్ పఫ్ఫులు, కూల్ ఐస్ క్రీమ్లు ఇంత అంత కడుపులను అయితే వాడేసి ఇక షాపింగ్ చేద్దాం అన్నట్టుగా అనుకున్నాము. ఎందుకంటే షాపింగ్ చేసినప్పుడు తిన్నది కూడా అరుగుతుంది కదా అని అయితే ఫిక్స్ అయిపోయినాము. ఇక నేను కూడా ఇలా డైట్ అంతా పక్కన పెట్టి ఎగ్ పఫ్ అయితే తింటానా. ఇక నైట్ అయితే ఎగ్ పఫ్ తిన్నా కాబట్టి ఇక డిన్నర్ అయితే చేయను. ఇక ఈ ఎగ్ పఫ్ నా డిన్నర్ ఈరోజు. ఇక మీరు ఎంతసేపు అయినా షాపింగ్ చేసుకోండి రా భయ్ అనుకున్నాడో ఏమో కానీ మంచిగా షేరు దొరకబట్టుకొని మా మహాగాడో పక్క మా ఆయన పక్క అయితే కూర్చొని మమ్మల్ని అయితే షాపింగ్ చేసుకోమని వదిలేసిల్లు. పాపం పొద్దున్న నుంచి ఆమెను పట్టుకొని తిరుగుతాడు కదా, ఇక యాస్ట్ వచ్చినట్టున్నది, అందుకే షేర్ దొరకబట్టుకొని అయితే కూర్చున్నాడు. ఇక మా బంగారు తల్లిని చూడండి ముద్దు కూర్చొని అయితే ఇక ఆమెకు కావాల్సిన బొమ్మలు అయితే చూస్తుంది. ఇక మా చెల్లెనైతే ఆ డ్రెస్లు అయితే బాగానే తీసుకున్నది. నాకైతే ఈ విశాల్ మార్ట్లో టాప్స్ అయితే నేను ఎప్పుడు చూడలేదు. మా చెల్ల చేయబట్టి ఇవాళనైతే చూసినా, నాకు కూడా మస్తు నచ్చినాయి అసలుకి. ఏంది అసలు ఘోరంగా టూ హండ్రెడ్కి మంచి మంచి టాప్స్ అయితే వస్తాయి అసలుకి. కాలేజ్ వేర్ టాప్స్ అయితే ఎంత బాగున్నాయి అంటే మస్తున్నాయి అసలుకి. గింత పెద్ద ప్యాకెట్ ఇది జస్ట్ ఫిఫ్టీ రూపీసేనంట అసలుకి. షాక్ అయినా నేనైతే, ఇంత తక్కువ ఏందిరా అబ్బాయి అనేసి. నేనైతే పోను పోను విశాల్ మార్ట్కి అయితే పెద్ద ఫ్యాన్ అయిపోతున్నా. ఎందుకంటే నాకు ఇక్కడ రేటు మస్తు రీజనబుల్ అనిపిస్తుంది, క్వాలిటీ వచ్చి మస్తు ఉంటుంది. ఏదో క్వాలిటీ మంచిగా లేకుండా తక్కువ రేటు ఉన్నదంటే అది వేరు, కానీ ఇక్కడ క్వాలిటీ మంచిగా ఉండి తక్కువ రేటు ఉంటుంది, అది నాకు బాగా నచ్చుతుంది ఇక్కడ అయితే. సో అందుకే నేను పదే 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 విశాల్ మార్ట్కే వస్తాను నేను. ఇక నాతో పాటు అందరినీ తీసుకొస్తాను, వాళ్ళకు కూడా ఫేవరెట్ అయిపోతాను. మా చెల్లె కూడా ఒక ఏడెనిమిది టాపులు అయితే తీసుకున్నది. అక్క నిజంగానే మస్తున్నాయి, నెక్స్ట్ టైం కూడా ఇడికే రావాలి మంచిగా అనేసి అన్నది. ఎంత ఉల్లా ఏడెనిమిది టాపులు అంటే ఈచ్ వన్ వచ్చేసి రెండు వందల రూపాయలే, అందుకే ఇక గన్ని టాపులు అయితే తీసుకున్నది. ఇక రాత్రిలో అయితే ఫుల్ షాపింగ్ అయితే చేసినాం కదా. ఇక రాగానే ఇంత అన్నం పెట్టుకొని పొద్దున్న చికెన్ కూర ఉంటే తల ఎంత తిని అట్నే సొక్కిపోయినట్టు పడుకున్నాము. ఇది అయితే తెల్లారినాక
ఇట్లా ఇట్లా పప్పు చారు, పప్పు చారు, నలుగురు నలుగురం ముందే నలుగురం ఎంతో తినిపించడానికి పప్పు చాలు. యాపిలు ఏమంటారు అక్క? చిన్న
లేక
వేస్ట్ మహా క్లాప్స్ కొడతలేదు.
యాపిల్ క్లాప్స్ కట్ట, క్లాప్స్ కట్ట, బాయ్.
క్లాప్స్ కొట్టు నాన్న, క్లాప్స్ కొట్టు.
యాపిల్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు.
చిన్నోడు.
ఎందుకు దిగుతావు? ఎందుకు ఇస్తాను నువ్వు?
చిన్నోడు.
ఇలా కిసి నాన్న మహా కిసి.
మహా యాపిల్ ఏడు, యాపిల్ ఏడు నానా?
ఏ ఇగో నాన్న
యాపిల్ ఓ
దా
ఓ
ఎత్తుకో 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 దా.
చూసిల్లు కదా మా మహాడి, మా యాపిల్, మా భగత్ బాబు ఆటలు. అంతే ఈ video. Bye bye, thanks for watching.